Raama Rajyam foundation ఆధ్వర్యంలో ఈరోజు rama deeksha కార్యక్రమము పాదుకలు padayatra తో ayodhya కి ఈ యొక్క రాముడు నడియాడినటువంటి ఈ యొక్క ప్రదేశం నుంచి మొదలు పెట్టడం అనేది చాలా రాముల వారి యొక్క ఆశీస్సులు అందరికీ ఈ ఫౌండేషన్కి ఉన్నాయి. అదేవిధంగా ఈ కార్యక్రమము చాలా పెద్ద ఎత్తున పద్నాలుగు రోజులు padayatra లో ఒక మూడు వందల మంది ఉత్సాహమైనటువంటి రామభక్తులు పాల్గొంటున్నారు. మరి ఇంతమందిని ఒక చోట చేర్చి వీళ్ళందరినీ కూడా padayatra లో తీసుకువెళ్ళాలి అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. ఇది చాలా ఖర్చుతో కూడా కూడుకున్న కార్యక్రమము. మరి అందరూ రామభక్తులు, అందరూ హిందువులు ఈ యొక్క కార్యక్రమంలో వారి యొక్క రాముడికి ఉడతా భక్తిగా ఇచ్చినట్లు ఈ కార్యక్రమానికి కావలసినటువంటి ఆర్థిక వనరులు ఎవరికి తోచినంత వాళ్ళు, ఇంత అనేది లేదు. ఉడత అంత పెద్ద దీనికి వంతెనకి తన వంతు ఇసుకనిచ్చింది. అదేవిధంగా మనం కూడా ప్రతి ఒక్కళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. ఈ యొక్క ఆర్థిక వ్యవస్థను కూడా వీరికి అందించి ఎవరికి తోచిన విధంగా వాళ్ళు మరి ఆర్థిక సంసృష్టి చేసినట్లయితే వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఏ లోటు లేకుండా దీన్ని నడపగలుగుతారు. కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని గమనించి ఎవరికి తోచిన ఆర్థిక సహాయాన్ని, అది నేను మెయిన్గా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఎవరికి తోచిన ఆర్థిక సహాయాన్ని ఈ కార్యక్రమంలో ఎంత ఇవ్వాలనుకుంటే సంతోషంగా, ఏం బలవంతం లేదు, సంతోషంగా ఎవరు ఇవ్వగలిగింది వాళ్ళు. ఎప్పుడూ కూడా దైవ కార్యంలో అందరి పాత్ర ఉండాలి అనేది మన పూర్వీకుల నుంచి మనకు వస్తున్నటువంటి సాంప్రదాయము. అప్పుడు మనకి శ్రీరామనవమికి కూడా ఊరందరిలో కూడా మా కావిడి మీద బియ్యం కలెక్ట్ చేసేవాళ్ళు ఆ ఉత్సవానికి. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఈ padayatra చాలా ప్రపంచంలో కూడా అందరూ గమనించగలిగినటువంటి padayatra. కాబట్టి దీనికి కావలసినటువంటి ఆర్థిక వనరులు ప్రతి ఒక్కళ్ళు ఎవరికి తోచినంత వాళ్ళు మరి సమకూర్చవలసిందిగా ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను. జై శ్రీరామ్, జై భారత్.
జై శ్రీరామ్.